కృష్ణా జిల్లాలో ఉన్న నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి పట్టున్న నియోజకవర్గం విజయవాడ పశ్చిమ. మొదటి నుండి ప్రజలు అభిమానం కోరుకున్న వ్యక్తిగా పోతిన వెంకట మహేష్. ఇలాంటి వ్యక్తికి జనసేన పార్టీ సీటు ఇవ్వకుండా అన్యాయం చేసినందుకు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వేల మంది కార్యకర్తలతో నిరసన తెలియజేశారు. జనసేన పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ ఆశయం మారదని జనసేన కార్యకర్తలు పలు ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికైనా పశ్చిమ సీటు పోతిన వెంకట మహేష్ కి ఇచ్చి న్యాయం చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పశ్చిమ సీటు ఇచ్చి ఫలితం పొందాలని ప్రజలు అడుగుతున్నారు.
జనసేన పార్టీ ఈ రోజున మహేష్ గారికి ఈ రోజు వరకు కూడా 10 సంవత్సరాల నుండి ఆయన నమ్ముకున్న ఆయన కుటుంబం మొత్తం ఇంటి ఇల్లు పాటు కూడా ఈ సేవ చేస్తున్నారండి. ఈ టైంలో కానీ ఈ కూటమి కానీ ఎవరైనా కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన కానీ ఇక్కడ పశ్చిమలో సీటు ఇవ్వకపోతే ఒక సీటు కోల్పోతుంది ఈ పార్టీ. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పార్టీ తప్పితే ఈ పశ్చిమలో ఇంకో పార్టీ గెలవదు. పోతిన మహేష్ గారు చేసిన సేవ ఎంత కాదు. దాదాపు 10 సంవత్సరాలుగా వాళ్ళ ఇంటిని పాటు తిరుగుతూ ఎంతో మందికి ఎన్నో సేవలు చేస్తూ ఏ కులం అనుకున్నా ప్రతి కులంని
నగర ప్రెసిడెంట్ గా అలుపెరగని పోరాట యోధుడు పోతిన మహేష్ గారికి సీటు ఇవ్వకపోవడం దీని వెనకాల కుట్రకోణం ఉందేమో అని చెప్పి కూటమి గ్రహించుకోవాలి. ఈ కుట్రలో కూటమి ఒక సీటు బలి అవుతుంది తప్ప సీటు గెయిన్ అవ్వదు. పోతిన మహేష్ గారు గెలిచే గుర్రాన్ని లోపలకు ఉంచితే ఈ సీటు కోల్పోవడమే కాకుండా కూటమికి నష్టం జరుగుతుందనే విషయాన్ని బీసీ సంక్షేమ సంఘం నుంచి నేను కనిశెట్టి లక్ష్మణరావు తెలియజేస్తున్నాను. జాతీయ బీసీ సంక్షేమ సంఘం పోతిన మహేష్ కి మద్దతు తెలుపుతుంది.
గత 10 సంవత్సరాలుగా బీసీ నాయకుడిగా మహేష్ గారు అనేక పోరాటాలు చేశారు. అలాగే మన విజయవాడలో జరుగుతున్న అవినీతికి తాను ఒక గట్టిగా నిలబడి తన ఒక అంకుశం మాదిరిగా తను గట్టిగా పోరాడి ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలు ఏదైతే ఉన్నాయో ప్రజా రాజకీయమైన విధానాలకి తను అంకురిస్తూ ప్రభుత్వ వ్యతిరేక విధానాన్ని గట్టిగా పోరాటాలు చేస్తూ గట్టిగా తను ప్రజల ముందుకు వచ్చాడు. క్రైస్తవులు గాని హిందువులు గాని మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరికీ దగ్గరయ్యాడు. మహేష్ గారు తను గత 10 సంవత్సరాల నుంచి చేసిన కష్టం ఈ రోజు తన యొక్క ఫలితాన్ని చూపించుకునే టైంలో ఏదో ఉద్దేశంతో ఎవరైతే కొంతమంది చేసినా దీనికి బలి కాకూడదని మేమందరం సమైక్యంగా మహేష్ గారికి కనుక సీట్ ఇస్తే మేము గెలిపించి మీకు గిఫ్ట్ గా ఇస్తామని కోరుతున్నామండి. నా పేరు తమ్మిన హేమంత్ కుమార్.
నా పేరు రాయరాజు బాబు, నగరాల ఐక్యవేదిక అధ్యక్షుడిని. ఏమండి, కూటమి పెద్దలకి మేము విజ్ఞాపన చేస్తా ఉన్నామండి. ఒకటే ఒక మాట, 10 మాటలు అవసరం లేదు. మీరు ఏ కారణంతో అయితే మీరు కూటమిగా ఏర్పడి రాజ్యాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుని కూటమిని ఏర్పాటు చేశారో, ఇలాంటి పిచ్చి పనులు కనుక చేస్తే ఆ కూటమి మీరు అనుకున్న నిర్ణయం జరగదు సార్. కూటమి పెద్దలకు విజ్ఞాపన చేస్తున్నాను నేను. ఈ ఫలితాలు తారుమారైపోతాయి. అయ్యా పెద్దవారు, మీరందరూ కూడా ఒకసారి మరొకసారి ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాను నేను. పోతిన మహేష్ లాంటి గెలుపు గుర్రానికి 10 సంవత్సరాల నుంచి ఎంతో కృషి చేసి ఎన్నో కార్యక్రమాలు చేసి పోతిన మహేష్ గారు ఈ స్థాయికి వచ్చాడు. ఇవాళ ప్రజలందరూ హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటట్టుగా ఆయన ఒక నాయకుడిగా ఎదిగాడు. ఇవాళ ఆయనకు వచ్చిన ఛాన్స్ మీరు కనుక పోగొడితే ఆయనతో పాటు మీరు నష్టపోతారు. అలాగే ప్రజలకు ఇప్పుడు జరుగుతున్న నష్టం ఇంకా పెరుగుతుందని కూడా ఈ సభ తెలియపరుస్తాను.